పెద్దలింగాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. అలాగే అందరి యువతకు, యువకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, క్రికెట్ అంటేనే పెద్దలింగపురం, పెద్దలింగపురం అంటేనే క్రికెట్. నాకు తెలిసినంత వరకు మనం గతంలో బెజ్జంకి, ఇల్లంతకుంట, జక్కాపూర్ టోర్నమెంట్ అని ఆడి కప్పులు తీసుకొస్తాం. పెద్దలింగపురం వస్తుందని చెప్పని కప్పు వీళ్ళకే అనే స్థాయిలో ఆడేటోళ్ళు. మధ్యలో ఏమైందేమో మనకు గ్రౌండ్ లేక ఇబ్బంది పడ్డాం. సరే, ఏ ఇబ్బంది అయినా ఇప్పటికైనా కానీ క్రికెట్ రాణించాలనే ఉద్దేశంతో మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో రాణించాలనే ఉద్దేశంతో, పలు రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇది కాకుండా ఏ ఆటనైనా సరే ప్రోత్సహించడానికి నేను ముందుగా ఉంటానని చెప్పని తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా చెప్పేది అని చెప్పంటే చెడు అలవాట్లకు, డ్రగ్స్కు బానిసలు కావద్దని చెప్పని కోరుకుంటున్నాను.